కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపు మేరకు కాజులూరు మండలం అండ్రంగి గ్రామంలో అన్యం శ్రీరామచంద్రమూర్తి ఆధ్వర్యంలో రెండవ రోజు అధికారుల పనితీరుపై సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీ సచివాలయం మరియు అంగన్వాడీ అధికారుల పనితీరును అడిగి తెలుసుకోగా ప్రాథమికోన్నత పాఠశాల అండ్రంగి పాఠశాలలో ఎనిమిది తరగతులకు గాను నలుగురు ఉపాధ్యాయులే ఉన్నారని, అంగన్వాడీలో పిల్లలకు కోడిగ్రుడ్లు జాప్యం జరుగుతుందని అధికారులు చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. తద్వారా అంగన్వాడీ సమస్యపై ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడగా ఇకపై జాప్యం చేయమని, అన్ని కరెక్ట్గా అమలు చేస్తామని తెలియజేయగా నెమ్మదించారు. మరియు అండ్రంగి గ్రామ పంచాయతీకి ఏమేమి నిధులు వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టారు, గత ఐదు సంవత్సరాల నుండి తెలియజేస్తూ ఒక నివేదిక ఇవ్వాలని పంచాయతీ కార్యదర్శిని కోరారు. సమస్యల మీద తగిన అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ప్రతి ఒక్క అధికారి బాధ్యతాయుతంగా అడుగులు వేయాలని కోరారు. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ కూడా ఐకమత్యంగా గ్రామ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
ప్రతి చోట చాలా ఘోరం ఉంటుంది. మీరు ఏముందో నాకు ఇంకా తెలియదు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ప్రజలను అడిగేది మేము మా విషయంలో మేము మాట్లాడడం, ప్రజలు ఏమైతే చెప్తారో, ప్రజలు ఏమైతే చేస్తారో దాని నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని దాని తర్వాత చేస్తాం అంతే. కాబట్టి మా తరపు నుంచి కొత్త ప్రభుత్వం నుంచి తప్పనిసరిగా ప్రజలకి అధికారికి ఎలాగ సపోర్ట్ చేస్తాం. కానీ ఎక్కడైనా అవినీతి ఉన్నా వీళ్ళు కూడా అనుకోని అనుకుని ఏం పట్టించుకోవాలి. కానీ అవినీతి ఉంటే మాత్రం డెఫినెట్గా అవినీతి మాత్రం బయటికి వెలికి తీస్తాం, దాంట్లో సమస్య లేదు. అలాగే గత ఐదేళ్ళలో ఏం జరిగింది, సెక్రటరీ గారు ఎవరండి ఇక్కడ? నమస్తే సార్. నాకు కావాల్సింది ఏంటంటే రిక్వెస్ట్గా అడుగుతున్నాం, ఐదేళ్లలో అండరింగ్ కదా ఏ ఊరైనా సరే మీ ఊరు అండరింగ్ కాబట్టి అండరింగ్లో ఐదేళ్లలో ఏం జరిగింది, పంచాయతీ ఎంత వచ్చింది, ఎంత పోయింది, మొత్తం అంతా ప్రజలంతా అందరూ మొత్తం అక్కడ ఉన్న వార్డు మెంబర్లు కానీ అన్ని పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ వార్డు మెంబర్లు కానీ వీళ్ళందరికీ జవాబుదారీతనం చేయాలి సార్. గత ఐదేళ్ళు కరెక్ట్గా ఏం జరిగింది, మా మా ఊరు మాకు ఎగ్జాంపుల్ చెప్తారు, ఇష్టం చెట్లు అమ్మేసుకున్నారు, కొట్టేసుకున్నారు, ఏమేం చేశారు, ఎవరు వచ్చింది ఏమన్నా అడిగలేదు.
తొలగించేశారండి కింద. ఆమె కేసు పెట్టిందండి. కేసు పెడితే ఈ ప్రజలందరి కోసం నేను నేను బాధ్యత తీసుకుంటాను కదా.
ఆగండి ఆగండి, చెప్పండి చెప్పండి మాయా కాదు వాయిస్ పడిపోతాం.
చెప్పమే.
ఉంటారు కదా మీ ఊరికి ఎవరో పెద్దలో చిన్న మంచి చెడు చూసి వాళ్ళు అయితే ఉంటారు కదా రోజు, వాళ్ళందరూ కలుపు చేసుకోండి. అలాగే కులపరంగా కూడా అందరినీ ఏ వివక్ష ఉండకూడదు, మన రాజ్యాంగం చెప్పింది కూడా. అలాగే మీ కులం నుంచి ఏ కులం నుంచి ఏ నాయకులు అందరూ కూర్చోబెట్టండి, మంచి చెడు మాటలు. ఈవెన్ మ్యాక్సిమం అక్కడ సమస్య అయిపోతే సుఖం, ఆ ఊరికి మంచిది, అభివృద్ధికి మంచిది. అప్పుడు కాకపోతే చెప్పండి, అప్పుడు ఆలోచిద్దాం. అది నేను అనేది అంటున్నాను. మేము ఇప్పుడు వచ్చిందంతా ఏంటంటే ఇలాంటి సమస్యలు వినడానికి, ప్లస్ ఏమైనా అవినీతి ఏం జరిగింది గత ఐదేళ్ళు అది ఇంపార్టెంట్గా చేసింది. ఒక్కోదానికి ఒక్కొక్క ఆబ్జెక్టివ్ వస్తాం కదా. అలాగని మిమ్మల్ని ఏమో నేను ఇచ్చాను మీకు కంపల్సరీ. అలాగే నేను కూడా రాజకీయ నాయకులు గుడ్డిగా హామీ ఇచ్చేసి మీకు ఇచ్చేస్తాను కూడా నేను అనలేను కదండి. మీ ఊర్లో ఏం జరిగిందో నాకు తెలియదు కదా, నిజంగా చెప్తాను. మాకేం మా ఊరు జరిగింది మాకు తెలియదు, మమ్మల్ని అంటారు చెప్పజేయకుండా పోతున్నారు అమ్మగారు ఏదో అంటాను అంటారు. ఏమనేది ఏంటంటే ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నిద్దాం మనం, ఎక్కడ అన్యాయం జరిగినా బయటకు తీద్దాము. అభివృద్ధికి మనం ఏ విధంగా సహకరించగలుగుతాం, ప్రజాప్రతినిధులు, ప్రజలు, అలాగే ఎవరైతే ఉద్యోగులు అధికారులు ఉంటారో వీళ్ళంతా కలిసిమెలిసి ఊరిని బాగు చేద్దామని చెప్తున్నారండి. అటు కళ్యాణ్ గారు చెప్పినా, సుభాష్ గారు చెప్పినా, ఎవరు చెప్పినా అది మా మెయిన్ ధ్యేయం అండి. దాంట్లో మీది కూడా ఒక ప్రాబ్లం ఉంది, అది కూడా కూర్చొని చర్చించండి. మళ్ళీ నన్ను పిల్లలు ఒకసారి వస్తారు కావాలంటే తప్పనిసరి. మీరు అవసరం లేదు, మీరు మీకు అర్హత ఉంటే ఎవడు ఆపడండి. ప్రభుత్వంలో సింపుల్ లాజిక్ చెప్తున్నారండి, కులం లేదు మతం లేదు, అర్హత ఉందంటే ముందు తీసుకొస్తాను. సుభాష్ గారు ముందుకు వచ్చేస్తాను చెప్తారు కదా, ఆయన చూస్తారు కదా ఎలా
మాకు కూడా వాదాలు పంతాలు ఏమీ లేదు సార్. ఎవరు అలాగే విధిగా ఉన్నారో అలా చూడాలి
అసలు ఆయన సుభాష్ గారు చూస్తారు కదా ఎంత
ఉంది కాబట్టి
మాకు.
ఉంటాడంటే, అసలు ఎవరికన్నా బాధ ఉందంటే ఆయన ఎంత చలించిపోతున్నాడు.
అరవై వస్తుంది ఆవిడ. అది
సార్, ఒక ఇంజక్షన్ అయినా కుట్లు ఎత్తుంది, నేను అన్ని చేస్తానండి.
మేడం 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 గారు, ఇందాక ఒక్క నిమిషం, ఇందాక మీరు అన్నారు గతంలో వదిలేదు, గతంలో గొడవలు పెట్టి ఇక్కడ ఎక్కడ మాట్లాడదు.
నాకు వర్క్ వచ్చండి.
అదే చెప్తాను నేనండి గత.
అసలు అసలు వద్దండి, ఇంక అందరూ ఒకటే.
దయచేసి అలా కులం అలా అసలు మేము నెత్తి మీద పెట్టి చూసుకున్నాం చాలా మాట్లాడారు. కానీ మా నాయకుడు ఏం చెప్పాడు, ఈ రోజు కంఠపదంగా చెప్తాను, మా కళ్యాణ్ గారు చెప్పింది కులాల ఐక్యత రండి. మేము ఇరవై ఐదు సంవత్సరాలు కొట్టుకు సత్తున్నారండి అంటే ఎడుతారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ నాయకులు కాపు సెట్ మీద వాడుకు దొక్కుతున్నారు. మా నాయకుడు చెప్పాడు, ఈ నాయకుడు ఎలా చూసారు సుభాష్ గారు ఎరగదేస్తున్నాడు, అసలు అన్ని కులాలకు సమంగా చూస్తున్నాడు, అన్ని వర్గాలకు సమంగా చూస్తున్నాడు. తన చేతి డబ్బులు పెట్టి మరీ సేవ చేస్తాడు. ఎవరంటే అసలు మన అదృష్టం అండి Ramachandrapuram నికి, మన అదృష్టం ఈ రోజు చెప్తున్నాను నేను, అలాంటి నాయకుడు రావడం మన అదృష్టం.
బంగారం బంగారం.
సో మేము అంత అలా ఉన్నాం, మా కులాలు కానీ పట్టి ఏమి ఉండవు.
నిన్న కాక మొన్న అంటే ఎంత చిన్న ఇల్లు కాకపోతే అలా ఇల్లు ఇలాగా
ఎక్కడ అన్యాయం జరిగిందా
మాకు ప్రతి విషయం కూడా అంత గ్రూప్ ఉంది సార్. ఇక్కడ అంత గ్రూప్ ఉందండి. ప్రతి విషయం గ్రూప్లో పెడతారండి. ప్రతి విషయం తెలుస్తుందండి మాకు.
ఏదైనా సరే అన్యాయం ఎక్కడ జరిగినా సరే మేము ఉంటామండి, ఎక్కడ అవినీతి మేము ఉంటాం, ఎవరికి అన్యాయం జరగనివ్వం, అది మా హామీ.